Shri Kanakadurga జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. Contact nine triple zero six double four zero six seven.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మే చివరి వారంలో kumbh rashi వారికి వారి యొక్క జాతక ప్రకారం ఈ తేదీలో ప్రాణహాని ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం ఎవరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది మారదు. మరి ఆ తేదీలు ఏంటి, ఇక ఏ రోజున ఇక kumbh rashi వారికి ప్రమాదం అనేది పొంచి ఉందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు చేయాలంటే ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు kumbh rashi కి చెందుతారు. kumbh rashi ఇక రాశి చక్రానికి పదకొండవ రాశి. kumbh rashi యొక్క గ్రహాధిపతి బుధుడు. kumbh rashi జ్యోతిష్య చక్రంలో పదకొండవ రాశి రావడంతో ఇక దంపతుల వ్యవహారం ఇక వీరికి అన్యోన్యంగా ఉంటుంది. అయితే కొన్ని రోజుల నుంచి వీళ్లకు అప్పుల బాధ నుంచి బయటపడలేకపోతున్నారు. ముఖ్యంగా kumbh rashi వారు ఏం చేసినా సరే వాళ్లకు కలిసి రావడం లేదు. చేసే ప్రతి పనిలోనూ నష్టం కలిగిస్తూ ఇక ప్రతి పనిలో కూడా ఆర్థికంగా వెనకబడుతూ ఉన్నారు. దీని నుంచి బయటపడేందుకు kumbh rashi వారు ఎలాంటి నియమాలు పాటించాలి, చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, పరిహారాలు ఏంటి ఈ వీడియోలో ఇక పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా kumbh rashi వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మే చివరి వారం అంటే దాదాపు ముప్పై ఒకటి వరకు ఇక వీరికి ఒక ప్రమాదం అయితే పొంచి ఉందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే బుధ అలాగే శుక్ర రోజు ఇరవై తొమ్మిది అలాగే ముప్పై ఒకటవ రోజు ఇక ఈ రెండు రోజుల్లో వీరికి ప్రమాదం అనేది పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏ విధంగా వస్తుందనేది ఎవ్వరూ చెప్పలేరు. కానీ వీరు ఈ నుంచి తప్పించుకోవాలి అనుకుంటే దూర ప్రయాణాలు, లేదు అంటే ఇక కొన్ని సాహసకరమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా పక్కకు వెళ్ళిపోవాలి. లేని యెడల మీకు మానసిక అలాగే అనారోగ్య అలాగే కొన్ని రకమైనటువంటి సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరిస్తూ ప్రతి వీలు విషయంలో కీలకంగా వ్యవహరిస్తూ ఈ రాశి వారు ఉంటే ఇక ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా వీరికి వాహన ప్రమాదం అనేది పొంచి ఉండడంతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పుకోవాలి.
కుంభరాశి వారు గత కొన్ని రోజులుగా వ్యాపారంలో ఇక తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. అంతేకాదు, ఇక హోటళ్లకు సంబంధించిన ఎలాంటి విషయాలైనా సరే మీకు ఆర్థికంగా నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉంటూ ఒడిదుడుకులను తట్టుకుంటే మాత్రం మీరు ఈ వారం చివరి తర్వాత నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. ముఖ్యంగా మీకు జూన్ పన్నెండు నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అప్పటి వరకు కొన్ని ఇక నష్టాలు అలాగే అప్పులు తప్పవని చెప్పవచ్చు. అయితే ఇక వీరు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఇక కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా వీరు ఈ యొక్క సంబంధించినటువంటి ఎలాంటి విషయాలైనా సరే, లేదు అంటే అనవసరమైన విషయాలు వేరే వాళ్ళతో చర్చించడం, మీ టైం వేస్ట్ చేసుకొని వేరే వాళ్ళ కోసం మీ టైంను కేటాయించడం కోసం ఇంకా ఉపయోగించినట్లయితే మీరు తీవ్ర నష్టాన్ని ఇక గురి చేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని చెప్పవచ్చు. కుంభరాశి వారు ఇక చంచల స్వభావం కలవారు. అలాగే వీళ్ళు మొదలు పెట్టుకున్న పనిని మధ్యలోనే వదిలివేస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతమని చెప్పవచ్చు. కానీ ఆ నైపుణ్యాన్ని అలాగే ఆ యొక్క తమ యొక్క టాలెంట్ని అస్సలు ఉపయోగించుకోరు. ఒకరి కింద పనిచేయడానికి కొంతమంది కుంభరాశి వారు ఇక ఇష్టపడుతూ ఉంటారు. వారి యొక్క నక్షత్రాలను బట్టి వారి యొక్క గుణగణాలు అనేవి మారుతూ ఉంటాయి. ముఖ్యంగా కుంభరాశి వారు తమ జీవితంలో ఇక ముందుకు రావాలి అంటే ఖచ్చితంగా జూన్ ఐదు నుంచి వీరి యొక్క ఇక పూర్తి జీవితమే మారబోతుంది. ముఖ్యంగా మీరు నమ్ముకున్నటువంటి ప్రజా ప్రతినిధులు కానీ మీ యొక్క ఎమ్మెల్యేలు కానీ గెలవడం వల్ల మీ జీవితమే మారబోతుందని చెప్పవచ్చు. అంతేకాదు, ఇక మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకు వెళ్ళాలి. మీరు కొత్త ఇంటి సహకారం కోసం ఎదురు చూస్తున్నట్లయితే వారికి మంచి శుభ ఫలితాలు అనేవి దక్కడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అయితే కేవలం ఇరవై తొమ్మిది అలాగే ముప్పై ఒకటి బుధ శుక్రవారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ రోజు అష్టమి ఇక తొమ్మిది గంటల ఇక ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి స్టార్ట్ కాబోతుంది. అది మంచి శుభశకనాలే అయినప్పటికీ మీకు మధ్యాహ్నం నుంచి వర్జ్యం కూడా ఉండడంతో మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అంతేకాదు, ఇక బుధవారం ఇరవై తొమ్మిదో రోజు సైతం మీకు వర్జ్యం పన్నెండున్నర నుంచి ఇక రెండింటి వరకు ఉండబోతుంది. ఈ విషయాల్లో యమగంటాలు కూడా ఉండడంతో మీకు అనుకూలంగా లేవని చెప్పవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య, వైద్యం, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే ఇక నీరసంగా ఉన్నారో వాళ్ళకి మంచి శుభ ఫలితాలు అనేవి దక్కబోతున్నాయని చెప్పవచ్చు. అంతేకాదు, మీరు ప్రతి ఒక్కరిని నమ్మి ఇక డబ్బులు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ తీసుకోవడం వల్ల మీరు నష్టాలు ఇక చవిచూసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కుంభరాశి వారు ఇక మనసులో ఉంచుకొని ప్రతిదీ ఆచితూచి వ్యవహరిస్తే మాత్రం బాగుంటుందని చెప్పవచ్చు. మీ వ్యాపారాలకు సంబంధించిన ఎలాంటి సీక్రెట్లను సైతం మీరు నమ్ముకున్న వాళ్ళకి లేదా వేరే వాళ్ళకి ఎవరికి షేర్ చేయకూడదు. దీనివల్ల మీరు భారీ నష్టాన్ని చవిచూస్తారు.
అయితే కుంభరాశి వారు వ్యాపారం విషయంలో కానీ, మీ యొక్క బిజినెస్ల లావాదేవీల విషయాలను కానీ మీ కుటుంబ సభ్యుల్లో మీ భాగస్వామితో కానీ చర్చించవచ్చు. వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోవడం వల్ల మీకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మరింత పురోగతి సాధించే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఎలాంటి ఇక పరిస్థితులైనా సరే ఇక ఇలాంటి విషయాలను మాత్రం అస్సలు మర్చిపోవద్దు అని చెప్పవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక వారికి ఇక వరుసగా ప్రాణహాని కూడా కలిగి ఉంది ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి. కాబట్టి ఇక వర్జ్య సమయాల్లో మీరు బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఇక రెస్ట్ తీసుకోవడం కానీ ప్రశాంతంగా వాతావరణంలో ఉండడం కానీ చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వీరికి గుండె హృద్రోగకు సంబంధించినటువంటి ఇక షాక్లు తగిలే అవకాశం ఉంది. అంటే గుండెపోటు రావడం కానీ ఇక దానికి సంబంధించినటువంటి ఇక రోగాల బారిన పడే అవకాశం ఉంది. చిన్న అన్ ఎవరికైనా కుంభరాశి వారు కొంచెం అనారోగ్య సమస్యలకు ఇక పడ్డా సరే ఖచ్చితంగా హాస్పిటల్కు వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిదని చెప్పవచ్చు. అంతేకాదు కుంభరాశి వారు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి ఇక ల్యాండ్కు సంబంధించిన విషయాలు సెట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎప్పటి నుంచో గొడవల్లో ఉన్న భూమి సైతం మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క నమ్మిన వారు కుటుంబ సభ్యుల నుంచే మీకు ఇక ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నమ్ముకున్న వారిని లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరిని నమ్మకూడదు. కేవలం మీ యొక్క భాగస్వామి, మీ యొక్క తల్లిగారు, మీ యొక్క తమ్ముడు, ఇలా మీ యొక్క సొంత బంధువులతో మాత్రమే మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇక దక్కించుకోబోతున్నారని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక మంగళవారం తేదీ నాడు ఇక శ్రీ హనుమంతుల వారికి పొడవాటి వస్త్రాన్ని అంటే రేపే సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారం, ఆదివారం ఇక పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠించండి. ప్రతిరోజు రాహు మంత్రాలను పఠించండి. శనివారం నాడు నలుపు రంగు వస్త్రాలను, ఇక ధాన్యాలు, నువ్వులు ఇలా ఇంకా వస్తువులు ఆలయ పురోహితులకు, పేదవారికి దానం చేయండి. ఆటంకాలు తొలగిపోవాలంటే నిత్యం వినాయకుడికి పూజ చేయండి. దీని ద్వారా ఇక మీరు సత్పరమైనటువంటి అవకాశాలు అలా విజయాలు సాధించడంలో ఇవి మీకు ఉపయోగపడతాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి త్వరలోనే దక్కబోతున్నాయి. దాంపత్య జీవితం అనుకూలంగా మారబోతుంది. మీరు యొక్క ప్రమాదం నుంచి తప్పుకుంటే మాత్రం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి అనేది మాత్రం మర్చిపోవద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక కుంభరాశి వారికి ఈ నెల ఇక చివరి వరకు మే నెలలో ఎలా ఉండబోతుంది, వారు చేయవలసిన పరిహారాలు ఏంటి చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.